రాఘవేంద్ర, ఈ పిల్ల నా కొడుకులకు స్కూళ్ళకు సెలవులు ఈకుంటేనే మేలరా స్వామి.
చెప్పరా పఠాన్. ఆ,
వీళ్ళు ఈతకు వచ్చినారంట, ఎక్కడ పోయారు ఎతుకులాడితే ఎక్కడ ఎతుకులాడినా కనపడలేరా స్వామి.
ఈ పిల్ల నా కొడుకులు వేసవి సెలవులు వచ్చి ఇంతేరా. ఈ ఎగులోడు ఎగులోడు చేస్తాడు నా కొడుకులు, ఈ ఎగులోడు ఎగులోడు చేస్తాడు నా కొడుకులు. వాళ్ళకి భూలే, మన కొడుకు భూలే, ఏందిరా కర్మ ఇది?
ఇప్పుడు వీళ్ళు ఎక్కడ పోయినారనరా?
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
సరే దరిగా నడుచురాడా,
ఆ అదురే ఆడున్నాడు, వాడేమన్నా చూసింటారా పిల్లోళ్ళు ఇక్కడ ఎవరన్నా ఈతకు వినేది?
వాడిని అడుగుదాం పరా.
వాడిని అడుగుదాం ఒక మాట.
పా.
పారా పారా,
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ కోయ్ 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 కోయ్.
సరే
ఆ
ఏ
ఏంటికి నా అట్ట మొత్తుకొని వచ్చాను? మళ్ళీ ఎవరితో ఫోన్లో మాట్లాడుతుంటే
ఎయ్యి నా కొడుకుని వెయ్యాన్ని.
ఆమెతో మనం మాట్లాడుకోవచ్చులేరా. ఈ పటాన పిల్లలు గరండలు వంకలకి గీతకు పోయారు, పద్దనమయ్యారు. ఈడు నేను ఎత్తులాడుతాడు చేస్తున్నావురా, నీకెవరు కర్మచారి ఎవరా?
ఇంతకు అన్నం తిన్నారా లేదా?
తినలేరు, అందరికీ అబ్బు ఆగలుగుతుందిరా.
మొన్న నేను కూడా తినలే. ఎండపొద్దున అమ్మి ఇంట్లో ఎవరు లేరు, ఒకసారి అట్ట ఫోన్ మాట్లాడదాను అంటే ఇటుకు వచ్చినా చూడలే అన్న, నేను పొద్దున రాలే, ఇప్పుడు ఇటుకు వచ్చినది. దా నీ పిల్లోళ్ళు పద్దెనిమిది వినారు నాకు తెలిసి. చంద్రన్న, హరన్న, మన మురళి అన్న అదో అడుగుతున్నారు. వాళ్ళు పద్దెనిమిది వచ్చినారు ఇటుకి. వాళ్ళు చూసింటారు, వాళ్ళు అడుగుదాం ఒకసారి.
సరే బా, అడుగుదాం బా.
అడుగుదాంలే, పదాం పారా.
పా పదంపా. ఒమ్మే ఒమ్మే, ఆ ఒక్క నిమిషం అమ్మే. ఇదో మనం పటానన్న పిల్లలు వాళ్ళు మన పులివెందుల గరాన్నంగల వంకలేకి ఈతకు వచ్చినారంట. ఆ కనపడలేదని వచ్చారు. ఒక్క నిమిషం ఎత్తుకులాడుతాం అమ్మే. ఒరి నీ ఎక్క అలిగి అలిగే ఇమ్మి అలిగే ఇమ్మి
లవర్ నీకే దొరికింది కదరా లోకంలో,
ప్రపంచంలో లేని లవర్ నీకే దొరికింది, రారా స్వామి.
నీకు దొరికిందిరా. ఎక్కువ ఎక్కువ ఏమా లవరు, మా మాకు లేరా లవరు.
అలిగి అన్న ఇమ్మి. పా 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 పా. నా చంద్రన్న, హరన్న, నా మన పటాలన్న పిల్లోళ్ళు పద్దెనిమిది అనంగా భూగుడు తినలేదంటనా. ఈ గరండాల వంకలేకి ఈతకు వచ్చినారంట, కనపడలేదంట. మీరేమన్నా చూసినారన్నా?
కనపడలేదు మాకు.
అడుగునా
మీరు చూసినారా హరి?
చూడలేదు పఠాన్. ఎదురాడదాం పండి.
అన్న, అసలు పిల్లోళ్ళు కనపడలేదంటున్నాడు.
వీళ్ళకి సెలవులు ఇచ్చే ఇదే తలకాయ నొప్పి స్వామి.
దాని బూదిలే పోవా.
ఈ పిల్లలతో బడి సెలవులు వచ్చే తలకాయ నొప్పిరా స్వామి.
అంతేగా.
అయినా ఇంటికాడ ఇడుచుకోకుండా ఏడన్నా కంప్యూటర్ క్లాసులు ఇడిచింటే ఈ కంప్యూటర్ యుగంలో కంప్యూటర్ క్లాసులో ఇడిచాలా?
ఏం చెప్పావురా?
మన పులివెందుల్లో పిల్లలు కంప్యూటర్ క్లాసులా? మీ పిల్లలు ఏడన్నా కంప్యూటర్ క్లాసులు చేర్పించినావా?
అవురా, చేర్పించిన. మా పెద్ద బాబును మూడేళ్ల కిందటే చేర్పించిన.
ఏడా?
మన పార్నపల్లి రోడ్డులే అంకాలమ్మ గుడిని చూడు, దాని ఎదురీకి గీతా కంప్యూటర్స్ అని ఉంది, దాంట్లో చేర్పించిన.
గీతా కంప్యూటర్స్ లో ఏం కోర్సులు ఉన్నాయి బావ? మా పిల్లలు కూడా చేర్పించా బావ నేను.
ఏ మురళి, మాకన్నా ముందు మీ పిల్లల్ని చేర్పించినావు కదా?
అవును.
దాంట్లో ఏమేం కోర్సులు ఉన్నాయో వానికి చెప్పు.
రాఘవేంద్ర,
అక్కడ గీతా కంప్యూటర్స్లో వచ్చేసి basics, M S Office, C, C plus, Python, ఇవే కాకుండా కంప్యూటర్ కోర్సులు అన్ని కోర్సులు లేడీ ఫ్యాకల్టీ మళ్ళీ అక్కడ.
మురళి ఇంత మంచి మాట చెప్పినా అర్జెంటుగా పిల్లలను దాంట్లో జాయిన్ చేయనా, లేదనుకో ఈ వాగులమ్మడి వంకలమ్మడి తిరిగి పిల్లలు చెడిపోతారనా.
ఒరే ఇంత మంచి విషయం తెలిసినాక ఎందుకు చేర్పిండ్రా? ముందు వీళ్ళు వంకకు పోయిన వాళ్ళు రాని. అయినా ఈ కంప్యూటర్ కాలంలో కంప్యూటర్ నాలెడ్జ్ లేకపోతే పిల్లలు ఎందుకు తరంగారు? పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. నేను ఖచ్చితంగా జరిపించా.
చేరిపి పప్ప.
పటాన్ పిల్లలతో పాటు పులివెందుల నియోజకవర్గంలో ఉండే పిల్లలందరినీ గీతా కంప్యూటర్లో చేర్పిండ్రా, వాళ్ళందరికీ నాలెడ్జ్ బాగా వస్తుంది.
అవునా, నిజమేనా? లేకపోతే పిల్లలంతా ఎండల కాలం అల్లరి పడతారంతా.
సరే చెప్పురా, అందరికి
చెడిపోతారు.
అందరికి చెప్తా ఉంటావా?
చెప్పట్లా.
వచ్చే ఎండల కాలం పిల్లలు ఈతకు పోతుంటారు, ఇంకా ఏవేవో గేమ్స్ ఆడనీకి పోయి చాలా మంది చిన్నపిల్లలు ఈత పోయి కొంతమంది చనిపోతుంటారు కూడా. సో ఇట్లాంటి ఏంటి ఉండకూడదు అనుకుంటే ఈ కంప్యూటర్ కాలంలో పిల్లల కంప్యూటర్ నాలెడ్జ్ చాలా ముఖ్యం కాబట్టి మన పులివెందులోని టెంపుల్ ఏదైనా అంకాలమ్మ గుడికి ఆపోజిట్లో ఉన్న గీతా కంప్యూటర్లో జాయిన్ చేయండి.
అంకాలమ్మ గుడి దగ్గర
సో లేడీస్ ఫ్యాకల్టీ కూడా అక్కడ ఉంది. సో ఈ కంప్యూటర్ కాలంలో పిల్లలకు వాళ్ళ కంప్యూటర్ టెక్నాలజీ గురించి తెలియపరచండి. ఓకేనా? మా వీడియో కనుక మీకు నచ్చింటే
లైక్ చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి.
ఈ వీడియో చిన్న పిల్లలకు పెద్దవాళ్ళకు కంప్యూటర్ నేర్చుకున్న వాళ్ళందరికీ షేర్ చేయండి. Okay, thank you, bye.
Subscribe.